Good morning.
చాలా ఇంపార్టెంట్ ఈ గ్రూప్ స్టడీ, చాలా ఇంపార్టెంట్. అవును కదా? ఎందుకంటే ఒక ట్రైనింగ్లో అందరూ చెప్పే మాటని ఒకేసారి క్యాచ్ చేసేవాళ్ళు చాలా తక్కువ. ఎప్పుడు ఇలా గ్రూప్ స్టడీ చేస్తామో అనేక రేపు అంత మీరు మీ టీం ఎవరైతే దగ్గర ఉన్నారో ఒక 10-20 పీపుల్ ఒక్కసారి కూర్చున్నాక ఎవరెవరికి ఏ పాయింట్ నచ్చే అని చెప్పినప్పుడు వీళ్ళు క్యాచ్ చేయని పాయింట్ వాళ్ళు క్యాచ్ చేసి ఉంటారు, వాళ్ళు చెప్తుంటారు. వాళ్ళు క్యాచ్ చేయలేని పాయింట్ ఇంకొకరు చెప్తుంటారు. అప్పుడు అగైన్ పూరా ట్రైనింగ్ ఇంకొకసారి రీకాల్ అయినప్పుడు అది సేవ్ అయిపోతుంది. అది చాలా ఇంపార్టెంట్. మీరు చాలా మంది ఇక్కడి నుంచి ట్రావెల్ చేయాలి అనుకుంటాను. నేను ఇంకా ఎక్కువ చాలా మాట్లాడను. ఒక సబ్జెక్ట్ చెప్పడానికి ఇష్టపడతాను. ఏది వింటారో అది ఇంపార్టెంట్ కాదు, ఏది నమ్ముతారో అది చాలా ఇంపార్టెంట్. ఏది విని, ఏది నమ్మి, ఏది పాటిస్తారో. చాలా మందికి ఒక క్వశ్చన్ ఉంటుంది, డబ్బు వచ్చే వాళ్ళకే డబ్బు ఎందుకు వస్తుంది తెలుసా? వాళ్ళకి ఎక్కువ నమ్మకం నాకు డబ్బు వస్తుంది అనే మీద నమ్మకం ఉంటుంది. దీన్ని చప్పట్లు కొట్టకండి, దీనికి బుర్రని ఆలోచించండి. దీంట్లో ఎందుకు డబ్బు వచ్చే వాళ్ళకి డబ్బు వస్తుందంటే వాళ్ళకి కంప్లీట్ కాన్ఫిడెంట్ నాకు డబ్బు వస్తుంది. అలాగే నెట్వర్క్లో టీం వచ్చే వాళ్ళకి ఎందుకు టీం వస్తుందంటే వాళ్ళకి టీం రాదు అనే విషయం తెలీదు. అర్థమైందా? టీం రాదు అనే విషయం తెలీదు వాళ్ళకి. ఏంటి అంటే ఫార్ములా తెలుసు, మనం ఇలా పని చేస్తే అలా టీం వచ్చే వస్తుంది. ఇంకా కొంతమంది బుద్ధివంతులు, టీం రాకపోయినా నేను ఇప్పుడు ఇలా పని చేస్తూ వెళ్తే ఒక్క రోజున ఒక రోజు టీం స్టార్ట్ అవుతుంది, నేను మేనేజ్ చేయలేనంత టీం వస్తుంది అనే నమ్మకంతో ఎవరు యాక్టివిటీలో దిగుతారు కదా, వాళ్ళు పెద్ద టీంని కడతారు. Very important. ఆ యాంగిల్లో పని చేసేవాళ్ళు చాలా చాలా తక్కువ. ఆ తక్కువ మనుషులే ఎక్కువ టాప్లో ఉంటారు. అది ఎక్కువ టాప్లో ఉంటారు. అది ఒకరా, ఇద్దరా, ఐదుగురా, 10నా, 20యా, 30యా తెలీదు. ఎవరెవరు దాన్ని ఫాలో చేస్తారో వాళ్ళందరూ టాప్ వచ్చేదంతా కన్ఫర్మ్. దానికే నేను ఒక మాట చెప్పా, డౌటేశ్వరులు ఎవరు కోటీశ్వరులు కాలేరు. సారీ సారీ, కోటీశ్వరులు ఎవరు డౌటేశ్వరులు కాలేరు.
అర్థమైందా? డౌటేశ్వరులు ఎవరు కోటీశ్వరులు కాలేరు, కోటీశ్వరులు ఎవరు డౌటేశ్వరులు కారు. వాళ్ళు డౌటేశ్వరులు అవ్వనందువల్ల వాళ్ళు కోటీశ్వరులు అయినారు. Simple formula. మనం కొన్ని విషయాల్ని తెలుసుకున్నాము, చూసాము. ఇంతమంది ఇంత ఎదిగినారు అంటే నా ప్రకారం ఈ 2 రోజుల్లో 100% మీ స్టేట్ ఆఫ్ మైండ్ నేను గెలవచ్చు, నేను గెలవచ్చు, నేను గెలవచ్చు, నేను గెలవచ్చు, గెలవచ్చు, గెలవచ్చు అనే స్టేట్ ఆఫ్ మైండ్ వచ్చింది. ఇదే స్టేట్ ఆఫ్ మైండ్ని ఎవరు క్యారీ చేస్తారో వాళ్ళు గెలుస్తారు. క్యారీ చేయడం ఇప్పుడు సోషల్ మీడియా ఉంది. బై గుడ్నెస్ ఇంత రోజు ఒక 10-20 మా బిగినింగ్ స్టేజ్లో యూట్యూబ్ నిండ్లే, ఫేస్బుక్ నిండ్లే, ఎస్పెషల్లీ యూట్యూబ్ కానీ ట్విట్టర్ కానీ. మనం ఇప్పుడు యూట్యూబ్ గురించి మాట్లాడదాం. యూట్యూబ్లో చాలా చాలా మంది సక్సెస్ స్టోరీస్ ఉన్నాయా? మనం టైప్ చేస్తే వాళ్ళ వాళ్ళ స్టోరీస్ వస్తాయి. మనకి డైలీ ఒక అర్ధ గంట ఆ స్టోరీస్ని రీకాల్ చేస్తా పోతే మీకే తెలియక ఒక్క పిచ్చితనం మీలో చేరుకుంటుంది. ఆ పిచ్చితనమే సక్సెస్ అనే పిచ్చితనం. ఆ సక్సెస్ అనే పిచ్చితనాన్ని మీకే తెలియక మీలోక మీరు ఆహ్వానించుకుంటారు. ఎప్పుడైతే ఆ ఒక్క టాపిక్లోనే మీరు జీవిస్తుంటారో ఆ దావకి భగవంతుడు ఆటోమేటిక్గా మిమ్మల్ని తోడుకోపోతాడు. దానికి నాకు తెలిసిన ఒక మనిషి స్టోరీ చెప్తాను. ఆయన ఇప్పుడు నేను సూక్ష్మంగా గమనిస్తాను. జీవితంలో హార్డ్ వర్క్ చెయ్యక టీం చేసిన పర్సన్ అయితే పరమదైవ భక్తుడు. పరమదైవ భక్తుడు. ఆయన దేవుడి నమ్మకం ఎలా ఉంది అంటే ఆయన ఎక్కడ పోతాడో అక్కడ మంచి టీం వస్తుంది. సారీ, అది కాదు. ఆయన దేవుని భక్తికి ఎక్కడ టీం వస్తుందో దేవుడు అక్కడ పంపిస్తాడు. అది ఆయన లాజిక్. నేను ఎప్పుడు ఆయన రేగిస్తాను, ఏంటి సార్ మీరు ఏంటి చమత్కారం? దానికే నాకు చెప్తారు, మీరు ఏకాదశి చెయ్యండి. ఎగ్జాంపుల్, ఆయన ఒక దేవుడిని నమ్మే యాంగిల్లో చెప్తాను. ఆయన ఆయన దృష్టిలో మస్తాన్ అడిగితే దినానికి 5 సతి నమాజ్ చేయండి అని చెప్తాడు. సింపుల్. మనము కంప్లీట్ పని చేస్తూ దేవుడిని నమ్మింటే, దేవుడా నేను పని చేసేకి రెడీ ఉన్నాను, ఎఫర్ట్ వేసేకి రెడీ ఉన్నాను, దావు నువ్వు చూపించుకొని సరెండర్ అయిపోండి, ఆటోమేటిక్ వాడు దావు చూపిస్తాడు. అంతే కదా. మనం మన ఫ్యామిలీ మనం బాగుండాలి, మన టీం బాగుండాలి అనే హార్ట్లీతో మీరు పని చేస్తే మీకు ఆ రిజల్ట్ వచ్చే వస్తాయి. ఏమంటారు? ఏమంటారు? రియలీ అప్లైన్కి సరెండర్ కాండి, సిస్టమ్కి సరెండర్ కాండి. అప్లైన్ ఏం చెప్తారో దాన్ని బ్లైండ్గా ఫాలో కండి. దాన్ని కన్నడంలో బుద్ధివంత దడ్డనాದ್ರೆ యశస్సు సిಗುತ್ತೆ అంటారు. అంటే దట్ట అంటే తెలుగులో వాడు బుద్ధివంతుడు కాదు, చెప్పించేస్తాడు. బ్రిలియంట్ కాదు. బ్రిలియంట్కి ఆపోజిషన్ ఏంటి? బుద్ధి ఉన్నోడు మీన్స్ తెలుగులో
బుద్ధిమంతుడు, బుద్ధిహీనుడు.
తెలివి లేనివాడు. బుద్ధివంతుడు తెలివి లేనివాడుగా ఉండాలి. దాని అర్థం నేను కరెక్ట్గా చెప్పలేని, అయితే నేనేం చెప్పానో మీకు అర్థం అవ్వాలి, అది చాలా ఇంపార్టెంట్. వాడు బుద్ధివంతుడే, చాలా తెలివైన బుద్ధివంతుడు కాదు. బుద్ధివంతుడుగా తెలివి లేనోడుగా ఉండాలి. ఎలా? టీం వస్తాలే, టీం వస్తుంది, తలకాయ చెడిపోకు, నీ పాటికి నువ్వు ముందుకు పోతా ఉండు. బుద్ధివంతుడు ఏం ఆలోచిస్తాడు? ఏంటి సార్ నా టీమే వస్తాలే, ఈ టీమే వచ్చి నాలుగైదు టీమే, నాలుగైదు డిస్ట్రిబ్యూటరే, ఇంకా ఎవరు యాక్టివ్ లేదు, ఇంకెప్పుడు సార్ అంటాడు. అదే బుద్ధివంతుడు తెలివి లేనోడుగా ఉంటాడు కదా, అప్లైన్ చెప్పాడు, టీం వస్తుంది, నేను పని చేయాలి, నేను again one to one, again home meeting, again activity చేయాలి అని చేసేవాళ్ళు ఆటోమేటిక్ వాళ్ళకి రాబోయే రోజుల్లో టీం వస్తారు. ఇప్పుడు చెప్పండి, బుద్ధివంతుడు గెలుస్తాడా, తెలివి లేనోడు గెలుస్తాడా? బుద్ధివంతుడుగా తెలివి లేనట్టు ఉంటాడు కదా, వాడే గెలుస్తాడు. నేర్చుకునే దాంట్లో బుద్ధివంతుడు. ఎందుకంటే మిరాకిల్స్ ఎవరితో జరుగుతాయంటే బుద్ధివంతుడుగా తెలివి లేనోడుగా ఉంటాడు కదా, వానితో పాటే మిరాకిల్స్ జరుగుతాయి. ఇది నేను చెప్పిండేది కాదు, ప్రపంచంలో ప్రచండమైన విషయాల్ని సాధించిన సాధకులు చెప్పింది, సాధకులు చెప్పింది. Okay, thank you, thank you. కాలేజ్లో కాపీ కొడితే డిబార్ అవుతారు, ఇక్కడ కాపీ కొట్టేవాడే డబ్బు చేస్తాడు.
కాపీ కొట్టాలి, నకలు.